మోతే మండలం Raghavapuram X road PNR function hall నుండి నీటిపారుదల శాఖ మంత్రి నల్లమద ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోదాడ శాసనసభ్యులు పద్మావతి రెడ్డి భారీ ర్యాలీతో మండల కేంద్రంలోకి వెళ్లి మోతే టు జాతీయ రహదారి 9 వరకు బీటీ డబల్ రోడ్డును 25 కోట్లతో ఏర్పాటు చేయనున్న నిర్మాణానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి మండల కేంద్రంలోని శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టు నుండి చుక్కనీరు రాకుండా దేశంలో తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక వరి దిగుబడి సాధించారని తెలిపారు. గడిచిన 10 నెలల్లోనే సుమారుగా 50,000 ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కుతుందన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో కోదాడ ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి, మాజీ ఎమ్మెల్యే వేనేపల్లి చంద్రరావు, గ్రంథాలయ చైర్మన్ వంగవీటి రామారావు, సూర్యాపేట జిల్లా collector Nandalal Pawar, Suryapet additional SP Meka Nageswararao, Mothe Congress party అధ్యక్షులు కీసర సంతోష్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ పందిళ్ల పుల్లారావు, మాజీ MPP Muppani Asha Srikanth Reddy, PCC delegate Chintakunta Lakshminarayana Reddy తదితరులు పాల్గొన్నారు.
కొంచెం మా బండికి సైడ్ ఇవ్వండి కొంచెం, మేము వెళ్ళాలి. సైడ్ ఇవ్వాలి మాకు, మాకు సైడ్ ఇవ్వాలి.
మన మొత్తుల చెరువు నుండి మోత వరకు డబుల్ రోడ్డు విస్తరణ కార్యక్రమానికి శంకుస్థాపన చేయబోతా ఉన్నారు మన అభివృద్ధి ప్రదాతలు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మన ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు. అదేవిధంగా నడిగూడెం మండలంలో పరాకాటిగూడెం నుండి రామచంద్రాపురం వరకు 20 కోట్ల రూపాయలతో ఈరోజు శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించుకోబోతా ఉన్నాం. సోదరులారా, అభివృద్ధి అంటేనే మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు. సోదరులారా, అదేవిధంగా 25 కోట్ల రూపాయలతో నడిగూడెం నుండి శాంతినగర్ వరకు డబల్ రోడ్డు కార్యక్రమాన్ని కూడా మనం శంకుస్థాపన కార్యక్రమం చేయబోతా ఉన్నాం. 16 కోట్ల రూపాయలతో రత్నవరం ఆకుపాముల నుండి మనకు 16 కోట్ల రూపాయలతో డబల్ రోడ్డు ఏర్పాటు చేయడం జరుగుతా ఉంది. 18 కోట్లతో కోదాడ పట్టణంలో లారీ ఆఫీసు నుండి కోవరబండ జంక్షన్ వరకు డబుల్ రోడ్డు విస్తరణ కార్యక్రమం జరుగుతా ఉంది. 8 కోట్ల రూపాయలతో R&B guest house, అదేవిధంగా సబ్ డివిజన్ కార్యాలయం శంకుస్థాపన కార్యక్రమం చేసుకుంటా ఉన్నాం. 20 కోట్ల రూపాయలతో అనంతగిరి నుండి సనపల్లి వరకు డబుల్ రోడ్డు కార్యక్రమాన్ని మనం శంకుస్థాపన చేసుకోబోతా ఉన్నాం. 10 కోట్లతో మునగాల మండల ఆకుపాములలో నైపుణ్య అభివృద్ధి కేంద్రం, స్కిల్ డెవలప్మెంట్ కేంద్రాన్ని, సెంటర్ని మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మన ఎమ్మెల్యే గారు ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి చేతుల మీదుగా మోత నుండి మొత్తల చెరువు వరకు 25 కోట్ల రూపాయలతో సింగిల్ రోడ్డుగా ఉన్న రోడ్డుని డబల్ రోడ్డుగా మార్చి రోడ్డు వేయడం కోసం ఈరోజు శంకుస్థాపన చేస్తున్నటువంటి మన అభివృద్ధి ప్రదాతలు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, పద్మావతి రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉంది కోదాడ నియోజకవర్గ ప్రజానికం. ఈరోజు ఈ యొక్క శంకుస్థాపన కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన మంత్రివర్యులు, మనందరి అభిమాన నాయకులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా మన ప్రియతమ నాయకురాలు, మనందరం వేలాది మెజార్టీతో గెలిపించుకున్నటువంటి మన ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారులకు స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉంది కోదాడ నియోజకవర్గ ప్రజానీకం. సోదరులారా, ఇంత మంచి కార్యక్రమం.
కార్యక్రమాన్ని ఎన్నికల ముందు ఏదైతే హామీలు ఇచ్చారో నియోజకవర్గాన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటాం, అభివృద్ధిలో అగ్రగామిగా రాష్ట్రంలోనే అగ్రగామిగా ఉంచుతామని ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఈ రోజు మన అమ్మ పద్మమ్మ గారు
ఆర్అండ్బి ఏది పైకి వచ్చి కలెక్టర్ పైకి రండి, ఎమ్మెల్యే గారు రండి. విషయం ఏంటంటే విషయం ఆ రోడ్డు విషయం, ఈ రోడ్డు విషయం.
గౌరవనీయులైన మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అలాగే మన కోదాడ ఎమ్మెల్యే గారు మేడం గారు ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, అలాగే జిల్లా కలెక్టర్ గారికి నా నమస్కారం. ఇక్కడికి వచ్చి
గౌరవ ఆర్అండ్బి అధికారులు పెద్దలు చంద్రరావు గారు, మాజీ ఎంపీపీ గారు, మాజీ జెడ్పీటీసీ గారు, మండల పార్టీ అధ్యక్షులు సామా వెంకటరెడ్డి గారు, మాధవ నాయక్ గారు, అదేవిధంగా కోదాడ నుంచి విచ్చేసిన మరి ఎర్నేని బాబు గారు, పాండురంగారావు గారు, పారసీతయ్య గారు, మున్సిపల్ వైస్ చైర్మన్ గారు, మరి మన పేర్లు బ్లాక్ అధ్యక్షుడు బుచ్చిపాపయ్య గారు, అందరు మండల పార్టీ అధ్యక్షులందరికీ, బ్లాక్ అధ్యక్షులందరికీ, లక్ష్మీనారాయణ రెడ్డి గారు, గ్రంథాలయ చైర్మన్ వంగవీటి రామారావు గారు, మాజీ మార్కెట్ చైర్మన్ పుల్లారెడ్డి గారు, మరి చింతలపాటి శ్రీనివాస్ గారు, అందరు కూడా ఎవరైనా పేర్లు మర్చిపోతే ఏమనుకోవద్దు. చంద్రబాబు గారు పేరు చెప్పారు, గురువారెడ్డి గారు, వెంకటేష్ గారు, మీ అందరినీ కలవడం చాలా సంతోషం ముందు మాట. మరి ఈరోజు ఇది ఒక మహత్తర కార్యక్రమం. అక్కడ జాతీయ రహదారి నుంచి నేషనల్ హైవే 9 నుంచి విజయరాఘవపురం, రేపాల, నరసింహులగూడెం ద్వారా మోతేకి ఈ రోడ్డు కొత్త రోడ్డు వేస్తూ డబుల్ రోడ్డు వేయడం జరుగుతుంది. 25 కోట్ల రూపాయలతో 12.8 కిలోమీటర్ల ఈ రోడ్డు డబుల్ రోడ్ వేసి మరి ఈ మొత్తం ఈ ఊర్ల నుండి కూడా చాలా ఉపయోగపడుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. అదేవిధంగా రేపాల, విజయరాఘపురం, నరసింహులగూడెం ఆ విలేజ్ ద్వారా వచ్చే ఆ రోడ్లకి మరి విలేజ్ పోర్షన్ మొత్తం కూడా సిమెంట్ రోడ్డు ద్వారా ఆ విలేజ్ పోర్షన్ 800 మీటర్లు ఉండని అని, కిలోమీటర్లు ఉండని అని, విలేజ్ పోర్షన్ కి 800 మీటర్లు, కిలోమీటర్ చొప్పున సిమెంట్ రోడ్డు కూడా ఈ యొక్క మంజూరు ద్వారా వేయబడుతున్నాయి. ఈరోజు వాస్తవంగా నాకు హైదరాబాద్ లో ఇతర ప్రాంతాల్లో చాలా పనులున్నా నేను సాయంత్రం హైదరాబాద్ లో మళ్ళీ ఒక చాలా ముఖ్యమైన ఇరిగేషన్ శాఖ మీటింగ్ ఉన్నా ఈరోజు మండలానికి ఒక రోడ్డన్నా శంకుస్థాపన చేయాలి, దాని గురించి ప్రజల్లో తీసుకుపోవాలనే ఉద్దేశం లక్ష్యంతో మరి నేను ఎమ్మెల్యే గారు ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టుకోవడం జరిగింది. మేము మళ్ళీ మళ్ళీ మనం చేస్తున్నాం, కోదాడ ప్రాంత సర్వతోముఖాభివృద్ధి అది మా ఏకైక లక్ష్యం. మీ జీవితాల్లో వెలుగులు నింపడం మా జీవిత ఉద్దేశం. మరి ఈ టర్మ్లో కోదాడలో 100 బెడ్ హాస్పిటల్ మంజూరు చేయించినాం. అదేవిధంగా వైద్య విషయంలో కోదాడ హాస్పిటల్లో ఇదివరకు లేదు, సిటీ స్కాన్ మిషన్ మంజూరు చేయించినాం. మీరు సిటీ స్కాన్ చేయాలంటే మరి బయటికి పోయి పైసలు ఖర్చు పెట్టే అవసరం లేదు. అదేవిధంగా రోడ్ల విషయంలో లిఫ్ట్ ఇరిగేషన్స్ అన్ని లిఫ్ట్ ఇరిగేషన్స్ కూడా పూర్తి స్థాయిలో మరమ్మతు చేయబోతున్నాం. పూర్తి స్థాయిలో సామర్థ్యంతో ఎంతైతే డిజైన్ ఆయకట్టు ఉందో అంత పారే విధంగా ప్రయత్నం చేస్తున్నాం. మరి శాంతి.